జై శ్రీరామ్. జై శ్రీరామ్. నరేంద్ర మోడీజీ నాయకత్వం. నరేంద్ర మోడీజీ నాయకత్వం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్.
సుభిక్షంగా ఉండాలంటే, హిందుత్వం యొక్క గుర్తింపు రావాలంటే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలి. అందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి.
ఈనాడు ఆర్మూర్ మున్సిపాలిటీలోని 10వ బూత్ వార్డులో టీచర్స్ కాలనీలో membership, Bharatiya Janata Party membership drive నడుస్తూ ఉన్నది. టీచర్స్ కాలనీలో ఇంటింటికి తిరిగి ఈ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నమోదు చేయాలనేటువంటి సందర్భంలో మనము ఈ యొక్క చాలా మంది కార్యకర్తలు, ఈ కాలనీ నివాసులు ఉత్సాహంగా ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొని భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు పలుకుతూ ఈ దేశం యొక్క భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ నాయకత్వం ఉన్న విషయాన్ని గ్రహించి సభ్యత్వ నమోదుకు వాళ్ళు ముందుకు వస్తారని ఈ సందర్భంగా మనం చేస్తాం.